హాయ్, హలో, నమస్తే. Welcome to Ismart Podarillu. శనగపప్పుని వేయించుకోవాలండి. ధనియాలను కూడా వేసుకోవాలి. పచ్చి శనగపప్పులో వేసుకుని లో ఫ్లేమ్ మీదే వేగాలండి, హై ఫ్లేమ్లో వేగకూడదు. పచ్చిశనగపప్పు సగం వేగిన తర్వాత ఎండుమిరపకాయల్ని యాడ్ చేసుకోండి. ఎండుమిరపకాయలు కూడా వేగనివ్వండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే లోపల వరకు వేగదండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మీడియం ఫ్లేమ్గా పెట్టుకున్నా కూడా ఎక్కువగా కలుపుకుంటూ ఉండాలి. వేగిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుని బాగా కూల్ అవనివ్వండి. మిక్సీ జార్లోకి వెల్లుల్లి దర్బలు, పసుపు, సాల్ట్, జీలకర్ర, ముందుగా ప్రిపేర్ చేసుకున్న శనగపప్పు వేసుకుని గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోండి. కుక్కర్ బాగా మందంగా ఉంటుంది కాబట్టి కుక్కర్ని తీసుకోండి, దానిలో ఆయిల్ యాడ్ చేసుకోండి. తర్వాత ఫ్లేమ్ వెలిగించుకుని లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఆయిల్లో కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. వంకాయలకి ఇలా మధ్యలో ఘాటు పెట్టుకోండి. శుభ్రంగా కడుక్కొని పొడాన్ని స్టఫ్ చేసుకోండి. స్టఫ్ చేసుకున్న వంకాయని కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేయండి. మిగిలిన పొడి ఉంటుంది కదండి, పైన ఇలా చల్లేయండి. తర్వాత వాటర్ని రోల్ బాయిల్ అవనిచ్చి కుక్కర్ మీదకి ట్రాన్స్ఫర్ చేయండి. దానిపైన పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి కుక్కరు. మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండండి. ఇలా ఉడికిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారా ఎంత బాగుందో? తప్పకుండా ట్రై చేస్తారా గుత్తి వంకాయ? చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. కానీ తర్వాత కూడా ఈ నీళ్ళ గిన్నెలో పెట్టాం కదా, దాన్ని తీయొద్దండి కూల్ అయ్యేంత వరకు. అలా తీయకోకుండా ఉంటే పైనుంచి చిన్న చిన్నగా చినుకులు అనేది పడినట్టుగా పడతాయండి గిన్నెలోంచి. దీనివల్ల ముక్క అనేది మెత్తగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, బాయ్.